Welcome back to Srivani Sarees. So ఇవాళ వచ్చేసి మనకి టిష్యూలో అయితే మంచి కలెక్షన్ అయితే వచ్చేసింది. సో ఇది వచ్చేసి మనం లాస్ట్ టైం అయితే ప్లేన్ శారీ రిలీజ్ చేసాం, బట్ ఇప్పుడు వచ్చేసి మనకు అనేది ఎలిఫెంట్ డిజైన్ తో అనేది వచ్చేసింది. సో ఇది మొత్తం మనకు వచ్చేసి జరీ వీవింగ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకైతే ప్యూర్ నైలాన్ జరీ పైన అయితే వస్తుంది. సో మనకు ఒకసారి పళ్ళు చూసుకున్నట్టయితే ఒకసారి పళ్ళు చూసేయండి ఏ విధంగా వచ్చిందో. ఈ విధంగా అయితే మనకైతే పళ్ళు వస్తుంది. మీకు ఒక శారీ మొత్తం కూడా నేనైతే ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. సో శారీ మొత్తం ఓపెన్ చేసినట్టయితే మనకు అనేది ఒకసారి చూసేయండి ఏ విధంగా వచ్చిందో అనేది మనకు అనేది ఈ విధంగా అయితే వస్తుంది. సో ఇందులో మనకు వచ్చేసి పళ్ళు పాట అనేది ఈ విధంగా అయితే వస్తుంది. సో కలర్ మ్యాచింగ్ వచ్చేసి మనకు టోటల్ గా సిక్స్ కలర్స్ అయితే వస్తాయి. సో హెవీలో హెవీగా అయితే వస్తుంది. రేట్ అనేది మనకు అనేది చాలా రీజనబుల్ గా అయితే వస్తుంది. సో టోటల్ ఇందులో మనకు అనేది సిక్స్ కలర్ మ్యాచింగ్ అయితే వచ్చింది. ప్యూర్ నైలాన్ జరీతో అనేది మనం అనేది చేపించడం అయితే జరిగింది. సో స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి ఫటాఫట్ కాల్ చేయండి.